Hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ మీకు ఒక మంచి ప్లాట్ అయితే చూపిద్దామని వచ్చేసాను. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నా నా వీడియోకి అయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఇప్పుడు మీకైతే ఒక మంచి నార్త్ ఫేసింగ్ ప్లాట్, నూట యాభై గజాల ప్లాట్ అయితే చూపిస్తాను. సో ఇప్పుడు మనకైతే లొకేషన్ పరంగా చూసుకుంటే మనకు జడ్చర్ల దగ్గర మాచారం శివారులో ఉన్నామన్నమాట. సో ఇక్కడ మనకు బెంగళూరు నేషనల్ హైవే బ్యాక్ సైడ్ మనకు వెహికల్స్ వెళ్ళేది కనబడుతుంది క్లియర్ గా. అక్కడ నుంచి స్ట్రైట్ గా జస్ట్ ఒక మనం వన్ కిలోమీటర్ అయితే వచ్చామన్నమాట. జస్ట్ హైవే హైవే నుంచి చూడండి, స్ట్రైట్ రోడ్ ఉంటది. స్ట్రైట్ వచ్చిన తర్వాత ఈ వెంచర్ లో మనకు నూట యాభై గజాల ప్లాట్ అనమాట. ఇక్కడ ఇది అబ్జర్వ్ చేయొచ్చు, ఇది ఇరవై ఫీట్ల రోడ్డు, ఇరవై ఫీట్ల రోడ్డు. ఇదేమో నార్త్ ఫేసింగ్ ప్లాట్. మీరు అక్కడ చూడండి, ఇక్కడ ఒక స్టోన్ కనబడుతుంది. అక్కడ స్టోన్ నుంచి ఆ బార్డర్ లో ఒక స్టోన్ ఉంటుంది. ఆ తర్వాత అక్కడ స్ట్రైట్ గా ఒక స్టోన్ ఉంటుంది బ్యాక్ సైడ్. తర్వాత ఈ స్టోన్ అనమాట. ఇది మొత్తం కూడా ముప్పై నలభై ఐదు సైజులో నూట యాభై గజాల ప్లాటు. జస్ట్ మన జస్ట్ మన ఎస్సీజెడ్ కు, జడ్చర్ల ఎస్సీజెడ్ కు ఒక మూడు కిలోమీటర్ల డిస్టెన్స్ లో ఉన్నాము. ఇక్కడ నుంచి జడ్చర్ల న్యూ బస్ స్టాండ్ వచ్చి మూడు కిలోమీటర్లు. మనకి ఇక్కడ నుంచి ఎయిర్పోర్ట్ ఎయిర్పోర్ట్ కి అయితే హైదరాబాద్ శంషాబాద్ ఎయిర్పోర్ట్ కి నలభై ఐదు నిమిషాల్లో వెళ్ళిపోవచ్చు అనమాట. చాలా తక్కువ బడ్జెట్ లో ఉంది, కొంచెం అర్జెంట్ ఉందన్నమాట ప్లాటు. సో ఎవరైతే తక్కువ బడ్జెట్ లో ఎక్స్పెక్ట్ చేస్తున్నారో వాళ్ళందరికీ మంచి అవకాశం. ఫుల్ డీటెయిల్స్ కోసం అయితే నాకు కాల్ చేయండి, కంప్లీట్ డీటెయిల్స్ ఇస్తాను. Thank you friends.